నార్సింగ్లో 4.5 ఏళ్ల బాలికపై అత్యాచారం హ*త్య కేసులో దోషికి ఉరిశిక్ష విధించింది తెలంగాణ హైకోర్టు. 2018 నార్సింగ్లో 4.5 ఏళ్ల బాలికపై అత్యాచారం చేసి హ*త్య చేశాడు సెంట్రింగ్ కార్మికుడు దినేష్ కుమార్. 2021లో నిందితుడు దినేష్ కుమార్ కు రంగారెడ్డి కోర్టు ఉరిశిక్ష విధించగా ఆ తీర్పును సమర్థించింది తెలంగాణ హైకోర్టు. నార్సింగ్లో 4.5 ఏళ్ల బాలికపై అత్యాచారం హ*త్య కేసులో దోషికి ఉరిశిక్ష విధించింది తెలంగాణ హైకోర్టు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శర్మ ఫోన్ లైన్ లో ఉన్నారు. శర్మ,
ఈ మధ్యకాలంలో తెలంగాణ హైకోర్టు ఇలాంటి శిక్షలకు సంబంధించి ఎటువంటి ఉత్తర్వులు వెల్లడించలేదు. కానీ 4.5 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం, ఆ తర్వాత హ*త్య చేసినటువంటి ఘటన తీవ్రంగా కలిచివేసింది. దీనికి సంబంధించి కింది కోర్టు అదే ఉరిశిక్షను విధించింది. దాన్ని ఇవాళ తెలంగాణ హైకోర్టు సమర్థించింది. 2018లో నార్సింగ్ ఏరియాలో అల్కాపురి కాలనీలో నివాసం ఉండేటువంటి దినేష్ కుమార్ 4.5 ఏళ్ల బాలిక పైన అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత హ*త్య చేశాడు. దీనికి సంబంధించి మొదట అక్కడ మిస్సింగ్ కేసు నమోదైంది. ఆ తర్వాత నిందితుని విచారిస్తే అన్ని విషయాలు వెలుగు చూసే అతడు వాస్తవ జరిగినటువంటి సంఘటనకు సంబంధించి అన్ని వివరాలు వెల్లడించాడు. దానిపైన నార్సింగ్ పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు, విచారించారు. ఆ తర్వాత కోర్టులో హాజరుపరిచిన తర్వాత రంగారెడ్డి జిల్లా కోర్టు 2021లో అతనికి ఉరిశిక్ష విధించింది. ఈ ఉరిశిక్షను సవాల్ చేస్తూ దినేష్ కుమార్ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించాడు. తనకు న్యాయం కలిగించాలి, తాను ఈ నేరం చేయలేదు అనేటువంటి విషయాన్ని చెప్పారు. కానీ కోర్టు అన్ని ఆధారాలను పరిశీలించింది. రంగారెడ్డి జిల్లా కోర్టు ఇచ్చినటువంటి తీర్పును పరిశీలించిన తర్వాత ఇవాళ డివిజన్ బెంచ్ దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులను వెల్లడించింది. రంగారెడ్డి జిల్లా కోర్టు ఏదైతే ఉరిశిక్ష విధించిందో దాన్ని సమర్థిస్తూ ఉత్తర్వులు అన్నది వెల్లడించింది.
Right Sharma, thank you.